ఓలా జరంతా ఓలా ఓలే జరంతా ఐ జరంతా మన వీడియోలను కూడా జరంతా చూడుర్రులా. అందరు ఎట్లున్నారు, మంచిగున్నారా? అందరు ఎట్లున్నారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Welcome to my YouTube channel tunisha stories and vlogs and welcome to another my new video. నేనైతే లేట్ చేయకుండా ఇలా వ్లాగ్ ముచ్చట్లోకి అయితే వెళ్ళిపోతా. ఇంకా మీరు కూడా లేట్ చేయకుండా మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి, కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే కాస్త సబ్స్క్రైబ్ చేసుకుని నా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే కొట్టేసేయర్రి. అసలు హైదరాబాద్ వెళ్ళేసి వచ్చినాకనైతే ఇంకెట్లాంటి వ్లాగ్స్ అయితే షూట్ చేయలేదు.
అసలు హైదరాబాద్
హైదరాబాద్ నుంచి వచ్చిన రోజు అయితే అసలు ఇంట్లో ఎంత వేడో తెలుసా ఉల్ల. అసలు కిటికీలు తలుపులు అన్ని మూసేసిపోయినాం కదా, ఒక్కసారి ఓపెన్ చేయగానే ఫుల్ వేడొచ్చింది. ఇల్లంతా అడ్డెడు దుమ్ము పట్టుండే, ఎక్కడ పాష అక్కడనే, ఎక్కడ దుమ్ము అక్కడనే, ఇల్లు మొత్తం చీమలు, ఎక్కడ పడితే అక్కడ ఫుల్ అంటే ఫుల్ చీమలు. అయితే నేను ఒకటి బట్టల బ్యాగ్ తీసుకోవడం మర్చిపోయినా అని చెప్పినా కదా ఉల్లా.
అయితే
అయితే నేను ఫ్రూట్స్ సపరేట్ సపరేట్ తీసుకొచ్చి పెట్టినా అనమాట. ఇంకా మా చేయని వాళ్ళకి ఇట్లా తీసుకోపోదామన్న ఫ్రూట్స్ ఒక బ్యాగ్లో అండ్ మమ్మీ వాళ్ళకి తీసుకుపోయే సామాన్లు ఉంది కదా అదొక బ్యాగ్లో అట్లా పెట్టేసినాను. ఇంకా పిల్లలు తింటారు కదా అనేసి ఇంకా బనానాస్ ఇట్లా అవన్నీ పైన పెట్టి పెడితే మొత్తం వేడికి ఉడికి ఉడికి నీళ్ళు నీళ్ళు అయ్యి బట్టలన్నీ అంటి అబ్బా ఎంత ఘోరంగా అయినాయి అంటే ఇప్పుడు చెప్తా అంటే నాకు అది తలుచుకుంటే వామిటింగ్ వస్తుంది, గలీ స్మెల్. ఇంకా వచ్చిన రోజు రాత్రిలో అసలు ఎట్లాంటి పని చేయలేదు. ఎందుకంటే మీకు తెలిసిన ముచ్చట, మేము ఇంటికి వచ్చేసరికి 1:30 అట్లా అయింది. ఇంకా తినేసి పడుకునేసరికి నేను చెప్పినా కదా ఉల్ల తెల్లారి అట్లా 4 అయితే ఆ 4ంటికి నాకు నిద్ర కూడా పట్టలేదు.
ఏంది
ఇల్లంతా ఇంత ఘోరంగా ఉంది, ఎక్కడ పడితే అక్కడ పనే ఉంది, అసలు ఈ పని ఎట్లా చేయాలి, అసలు తెల్లారు లేస్తే అమ్మ ఎంత పని ఉంది, ఎంత పెద్ద టార్చర్ ఉందని అది ఆలోచించుకుంటూ ఆలోచించుకుంటూ ఏదో అట్లా కొంచెం పడుకున్నా కానీ అసలు నిద్రనే పట్టలే. అసలు పడుకోకుండా డైరెక్ట్ పని చేసుకుంటే అయిపోతుంది కదా, ఎట్లాగో 4 అవుతుంది కదా అనేసి అనుకున్నా. మళ్ళీ ఓపిక లేకుంటుండే, జర్నీ చేసేసి వచ్చినాం కదా, అస్సలు అంటే అస్సలు ఇంట్రెస్ట్ లేకుంటుండే పని చేయాలని. ఇక అట్నట్నే ఆలోచించుకుంటూ ఆలోచించుకుంటూ తెల్లారి గట్ల 5, 5:30కి ఇక డీప్ స్లీప్లోకి వెళ్ళిపోయిన ఉల్లా, అలసిపోయినా కదా. ఇంకా తెల్లారు అసలు నేను లేవక ముందే మా బావనైతే అసలు నిజంగా దండం పెట్టాలి ఆయనకైతే ఈ విషయంలో మాత్రం. అసలు ఎంత చేసి పెట్టిండంటే నేను లేసరికి ఇల్లంతా ఊడ్చి తూడ్చి బండలంతా కడిగిండు, వాటర్ పోసి, అంటే దుమ్ము దుమ్ము ఉండే కదా వాటర్ పోసి కడిగి, బయట బాల్కనీ కడిగి, బట్టలన్నీ వాషింగ్ మిషన్లో వేయాల్సినవి వాషింగ్ మిషన్లో వేసి, కొత్త బట్టలన్నీ అంటే చేతితో వాష్ చేసేటి ఉంటాయి కదా ఆ ప్లేస్లో అవి వేసేసి వాటినన్నీ చేసి టిఫిన్ చేసి, అబ్బా ఎన్ని చేసి పెట్టిండో అసలుకి.
ఇవే
నా రోజు కర్రీ కూడా చేసి పెట్టిండు అసలుకి. నేను ఫుల్ టైర్డ్ అయినా అని నన్ను ఏం లేపలేదు, ఆయన కూడా టైర్డ్ అయిండు. బట్ ఇంకా నేను కొంచెం ఆయనలా కాదనమాట, పొద్దున్నే లేవడం అట్లాంటి బద్ధకం వచ్చేసేది. ఆయన అట్లా కాదు, ఆఫీస్కి వెళ్ళాలి కాబట్టి మార్నింగే ఏ టైంకి పడుకున్నా కానీ కంపల్సరీ మార్నింగ్ లేచేస్తాడు.
ఒక్కసారి
నేను లేసేసరికి మా బావ ఇంట్లోనే లేడు. టైం చూసేసరికి 12 అవుతుంది. పనులు చూసేసరికి అన్నీ చేసి ఉంది, నీ ఇల్లు మొత్తం నీట్ అండ్ క్లీన్గా ఉండే.
దబ్బ దబ్బ
ఇక మా బావకు ఫోన్ చేసి ఏందో ఇవన్నీ వేసేసినావు అసలుకి, ఇంత ఘోరంగా ఉంది నీ ఇల్లు నీట్గా, నిన్న ఎట్లుంటుండే ఇవాళ ఎట్లయిపోయింది, అన్న ఒక్కడివి ఎందుకు చేసినావు, నేను కూడా చేసుకునేదాన్ని కదా అంటే, ఏం కాదులే ఇక నువ్వు నెమ్మది చేసుకుంటావు కదా, ఇక మళ్ళీ నేనైతే తొందర తొందర చేస్తా కదా అని ఒకటి వెనకాల ఒకటి చేసేసిన. ఇక మంచిగా పడుకో, రెస్ట్ తీసుకో అనేసి అన్నాడు. అబ్బా ఒక్క మాటతో అసలుకి నేను ఇట్లా అర్థం చేసుకునే హస్బెండ్స్ చాలా రేరుగా ఉంటారు కదా.
ఎంత
నాకేం అవసరం పో ఈ పనితో, నాకేం సంబంధం, అది చేసుకొని సావని అనుకుంటారు. కానీ మా ఆయన పని విషయంలో మాత్రం నేను చెప్తున్నా, అస్సలే ఇదే చేసుకుంటుంది, ఇదే చేసుకోవాలి, నేను చెయ్యొద్దు, అదే చేయాలి, ఆడోళ్ళే చేయాలి, మొగోళ్ళు చేయాలి అట్లా అస్సలే ఉండడు. నాకు మాత్రం పనులల్లా చాలా హెల్ప్ చేస్తాడు. అన్నిట్లల్లో అర్థం చేసుకోవడంలో ఇట్లాంటి పని విషయంలోనే అర్థం చేసుకోకుండా చేసే పనులు కూడా బొచ్చడు ఉంటాయి లేండి.
ఇట్లా స్కిన్ లేసి చేస్తాడే, రాకన అవసరం లేదు, పైన తోలు తీసేస్తాడు. లేయర్ స్కిన్ అంతా తీసిస్తాడు, పైన లేయర్. మనం రాకాల్సిన అవసరం లేదు, ఉప్పులేసి జస్ట్ ఒకసారి రాకుంటే అయిపోద్ది.
కేజీయా? కేజీయా? కేజీకి ఎక్కువనేనా?
ఇగో దీని మీద కూడా గీకిస్తాడు తలకాయ మీద.
ఎక్కువనే. ఏంటిదిరా నీకు బ్రెడ్డా? అయ్యో తాతమ్మ తిన్నప్పుడు తింటే అయిపోగా మళ్ళా. తాతమ్మ కాడ కూర్చుంటా, ఈడ తినిపియనా? ఆడ ఫిష్ కాడ చూసుకుంటే తింటుదా. ఆడికి రా నాన్న, డాడీ దగ్గర తింటు, ఫిష్ కాడ చూసుకుంటే తింటుదా. వద్దా?
మనం ఎప్పుడు చేసినా
ఎటు పోయినావరా నా? ఫిష్ కాడ పోయినావా?
మాత్రం రాదు.
ఆడికి పోయిందట, ఫిష్ కాడికి పోయినా అని. పల్లి చట్నీ అమ్మమ్మ మందము ఆంటీని వేయమంటే వేసి ఇచ్చింది. ఆంటీ కూడా దోశ ఉన్న చట్నీ వేసింది అనమాట, ఇంకేసి ఇచ్చింది. యాక్చువల్లీ ఆంటీ టిఫిన్స్ చెయ్యదు, వాళ్ళ ఇంటికి వాళ్ళ కోడలు వచ్చింది, ఇంకా అందుకోసమే వేసి ఉండే. కొంచెం వేయమంటే వేసింది. ఇంకా ఫిష్ కదా ఆల్రెడీ పాలు బ్రెడ్ తాగిళ్ళు, మా వాళ్ళు ఎవరు తినరంట ఇప్పుడు దోశ. ఇక అమ్మమ్మ కోసం ఒక్కదానికి ఇక చట్నీ ఏం చేయాలి, ఇంకా పపాయ కూడా ఉన్నదన్నమాట కట్ చేసిన ముక్కలు. ఇక అన్నట్టుగా అమ్మమ్మ కూడా పాలల్లో బ్రెడ్ వేసుకొని తిన్నది. ఇక కర్రీ అయ్యేలోపు ఓ మూడు పోసిస్తే తింటుంది కదా అన్నట్టుగా ఇంకా అమ్మమ్మ మందం అయితే పోద్దామని చేస్తున్నా దోశ. మీరేం టిఫిన్స్ చేసుకున్నారు ఇవాళ? కామెంట్ చేయండి. ఫిష్ అట 220 రూపాయల కిలోటుల్ల, ఘోరం అసలుకి. ఇవి కిలం బావుకి ఎక్కువ అంటే ఇక కిలోన్నర అనుకోండి, ఇక కిలోన్నర ఉన్నాయట. ఇక అట్లున్నాయి కిలోన్నర ముక్కలు లెక్క ఏందో ఏమో అసలు. ఈడ చేపల పని ఇప్పుడు పెట్టుకున్నాం అనుకోండి, మధ్యాహ్నం అవుతుంది. అయినా ఇప్పుడు టైం ఎంత? 9 అవుతుంది. రావచ్చా? టైం ఎంత అవుతుంది? మహా 9 అవుతుంది. 9 కూడా అవుతలేదు, 7:30 అవుతుంది అంతే. నువ్వు కూడా ఒక రెండు తినిపోతావు ఆగు మరి. ఇంకొక్కటి తినుల్లి.
మహా నీకు లేదారా? లేదా నీకు? ఈయన చూడండి హీరోలు. అమ్మకి తినిపిస్తలే నిన్ను తినేసి పెట్టుకొని స్పెట్స్ పెట్టుకొని రెడీ అయ్యి హీరో లెక్కుండి తిని. అమ్మమ్మ నీళ్ళు పెట్టినాయిగా మరి. అమ్మమ్మ నీళ్ళు పెట్టినా? స్టవ్ ఆన్ చేసిన. సరే, అదే పెట్టిన, ఆన్ చేసిన స్టవ్. నిన్న అమ్మ వచ్చింది పచ్చి పల్లికే. ఆంటీ నేను ఇద్దరం కలిసి 100 రూపీస్కి 2 kgs అట, చెరి కేజీ తీసుకున్నాం. అండ్ పప్పాయ వచ్చేసి నేను మా బావ చార్జర్ కోసం అని గిండ్రుబావికి వెళ్ళి ఉండే, అక్కడ వచ్చే దారిలో ఉంటాయి అన్నమాట. 2 తీసుకొచ్చిండు. దీనికంటే డబల్ పెద్దగా ఉన్నది తీసుకొచ్చిండు. అది ఆల్రెడీ నేను నైట్ కట్ చేసుకొని తిన్నా. ఇది కూడా కట్ చేసుకోవాలి, పండు వండింది. కానీ సూపర్ స్వీట్ ఉన్నాయి అబ్బా. 100 రూపీస్ అటు ఇచ్చాను కానీ మస్తు స్వీట్ ఉంది. తీస్తావు.
అమ్మమ్మ అయితే వచ్చి 2 డేస్ అవుతుంది. అంటే మేము హైదరాబాద్ నుంచి వచ్చినాక పెద్దమ్మ వాళ్ళ ఇంటికి డ్రాప్ చేసినాం కదా, ఆ రోజు నెక్స్ట్ డేనో అయితే మా బావ ఇక్కడికి అయితే తీసుకొని వచ్చిండు.
మళ్ళీ
మళ్ళీ ఆంటీ అయితే వాళ్ళ ఇంట్లో చేసిన దోశ చట్నీ ఇచ్చింది. ఇంకా చట్నీ కొంచెము అప్పుడు ఇచ్చింది ఇప్పుడు ఇచ్చింది ఎక్కువ అయింది తిను అనేసి అంటే ఇంకా మా బావనైతే నేను పోసిన దోశలు 2 తిన్నాడు, అమ్మమ్మ 2 తిన్నది. ఇక మహాడికి ఆ చట్నీ సరిపోతుంది వాళ్ళకి సరిపోదు అని మహాడికి ఆపిన. ఎందుకంటే మహాకి చట్నీ లేకున్నా కూడా తినిపించచ్చు కదా, పెద్దోళ్ళు తినరు కదా అన్నట్టుగా ఆపిన. అందుకే అంతసేపు మహా అలిగి ఉంటుండే. ఇక మళ్ళీ తర్వాతకి చట్నీతోటే మహా కూడా తినిపించేసిన.
యాక్చువల్లీ
యాక్చువల్లీ ఆంటీ టిఫిన్స్ చేయరన్నమాట, చాలా తక్కువ, ఎప్పుడో ఒకసారి చేస్తారు. అది కూడా ఎవరైనా వస్తే అట్లా, ఎవరైనా వచ్చినా కూడా చాలా రేర్ అన్నమాట. ఇంకా టిఫిన్స్ ఏదైనా స్పెషల్స్ ఇట్లాంటివి, సో వీక్లీ వన్స్ నాన్ veg వండడము, బిర్యానీ వండడం అట్లాంటివే చేస్తారు. కానీ టిఫిన్స్ వైజ్గానైతే చేయరు. వాళ్ళు మార్నింగే ఓట్స్ అండ్ మిల్క్ తీసుకుంటారు, అది ఎట్లాగూ హెల్దీ కాబట్టి. అండ్ వాళ్ళు ఎక్కడికి వెళ్ళరు కదా, ఇంటి దగ్గరే ఉంటారు కాబట్టి డైరెక్ట్ అన్నం కూర వండుకొని తినేస్తారు.
నేనేమో ఖచ్చితంగా డైలీ టిఫిన్ చేస్తాను, ఎందుకంటే మా బావ బయటికి వెళ్తే మళ్ళీ ఎప్పుడో వస్తాడు కదా, ఆఫ్టర్నూన్ లంచ్కి టైంకి రాడు కాబట్టి ఖచ్చితంగా మార్నింగ్ టిఫిన్ చేస్తా.
నేను ఏం టిఫిన్ చేసినా కానీ ఖచ్చితంగా రోజు ఆంటీ వాళ్ళకి ఇస్తా, మార్నింగ్ వాళ్ళు టిఫిన్ చేసుకోరు కాబట్టి. అండ్ ఇంకా స్నాక్స్ ముచ్చట్ల కత్తనైతే నేనే వీడియోస్ కోసం ఏదో ఒకటి ట్రై చేస్తూ ఉంటా. ట్రై చేసింది మేము ఎట్లా ఎక్కువ తిన్నాం కాబట్టి కంపల్సరీ ఆంటీకి కానీ పక్కన అక్కకి కానీ, ఓన్లీ ఆంటీకనే కాదు పక్కన అక్కకి కూడా ఇస్తాను నేను. ఇంకా కానీ పక్కన అక్కకి ఏంటంటే రెగ్యులర్గా ఇవ్వను, ఏదన్నా ఒక రోజు స్పెషల్ చేసినప్పుడు కానీ అట్లా ఇస్తాను అన్నమాట. ఆంటీ వాళ్ళకైతే ఖచ్చితంగా రెగ్యులర్గా ఇస్తా. నేనేమో ఆంటీ ఇచ్చేది మాత్రమే నాకు ఇచ్చినట్టు వీడియో తీసుకుంటా, నేను ఇచ్చేటి వీడియో తీసుకోను. ఎందుకోసం అంటే నేను ఆల్రెడీ నా రెసిపీస్కి నేను ఏదో వేరే ఒక వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటా కాబట్టి నేను ఆంటీకి ప్రతిదీ ఇచ్చిందని చెప్పలేను కదా. నేను రెగ్యులర్గా డైలీ ఇస్తా కంపల్సరీ ఆంటీకి. రోజు ఇచ్చినట్టు చెప్తే ఇంకా అవే బొచ్చడు వీడియోస్ అయితే మీకు కూడా ఇని ఇని బోర్ కొడుతుంది కదా. ఆంటీ ఎప్పుడో ఒకసారి ఇస్తుంది కాబట్టి అది కూడా ఆంటీ ఇచ్చేటి ప్రతిదీ స్పెషల్గా ఉంటుంది అనమాట. అంటే నాకు తెలియని మనకు తెలియనివి డిఫరెంట్గా ఉండే ఐటమ్సే ఆంటీ చేస్తుంది ఎప్పుడో ఒకసారి కాబట్టిగా అట్లా నేను ఆంటీది వీడియో తీసుకుంటా అంతే. మీరేమో వీడియో తీయకపోతే ఇయ్యనట్టు డిసైడ్ చేస్తారు మొత్తానికి. నేను ఇయ్యకుండా ఆంటీ ఒక్కరు ఎట్లా ఇస్తారు చెప్పండి? నేను ఏమి ఇయ్యకుండా ఆంటీ పదే పదే ఇస్తుందా? ఆంటీ ప్లేస్లో ఉన్న ఎవరైనా కానీ మనం అసలే ఇవ్వకపోతే వాళ్ళు ఎవరైనా ఇస్తారా చెప్పు? ఆంటీ మాకు ఇచ్చినా నేను ఆంటీ వాళ్ళకి ఇచ్చినా కానీ మళ్ళీ కొంచెం కొంచెమే కదా, పక్కన వాళ్ళే కదా, గింతంత అయితే సరిపోదు అన్నట్టు మేము వెయ్యము, అందరికీ సరిపోయే అంత ఎత్తాం మేమైతే. నిజంగా ఆంటీ నాకే ఒకవేళ బిర్యానీ ఎత్తే వేసింది అనుకో, నాకు భగత్కి మహాకి అందరికి సరిపోయేటట్టు ఎత్తది, నేను చేసినా కూడా అంతే వేస్తా. అసలు మేము ఒకరికొకరు వేసుకుంటాము, నేనైతే ఆంటీ వేయాలి, ఆంటీ అయితే నేను వేయాలన్న రూల్ రెగ్యులేషన్స్ అయితే మాకు ఎట్లాంటివి లేదు. దయచేసి మీరు కామెంట్స్ పెట్టి మా మధ్యలో ఉన్న బాండింగ్ని దూరం చేయకు. ఇక్కడ కనిపిస్తున్న పాప వచ్చేసి ఆంటీ వాళ్ళ కోడలు.
ఇక్కడ
నేను చెప్పినాను కదా ఆంటీ వాళ్ళ ఇంటికి వాళ్ళ తమ్ముడి కూతురు వచ్చింది హాలిడేస్కి అనేసి.
యాక్చువల్లీ
తిను హాలిడేస్కి రాలేదు, ఆల్రెడీ స్కూల్స్ స్టార్ట్ అయినాయి. స్టార్ట్ అయినాక ఇంకా ఇప్పుడిప్పుడే వెళ్ళారు కదా స్కూల్స్కి, సో ఇంకా అట్లా వచ్చిందన్నమాట, కొద్ది రోజులు ఉండిపోదాం అన్నట్టుగా.
మహా
మహా ఉన్న ఆరోహి, ఆరోహి అంటే ఆంటీ వాళ్ళ కోడలు అనమాట. వాళ్ళిద్దరైతే ఫస్ట్ కొంచెం అది ఉన్నది కదా దాని పేరేంటి శనతో అయితే తినేసిర్రు. ఇంకొంచెం అయితే ఇంకా Fish curry తో తింటుంది ఇప్పుడు.
ఇందాక
ఇందాక ఒక బౌల్లో కర్రీ వేసినాను కదా ఆంటీ వాళ్ళకే, మళ్ళీ Fish curry ఆంటీ వాళ్ళకి వేయలేదా అని కామెంట్ చేయకండి. నేను ఆబ్వియస్లీ వేసిస్తా, మీరు చెప్పినా చెప్పకపోయినా కానీ నేను ఆంటీకి ఆంటీ నాకు ఖచ్చితంగా వేసిచ్చుకుంటాం ఒకరికొకరు.
అమ్మమ్మ
అమ్మమ్మ అయితే చాయ్ అస్సలు తాగరు, పొద్దున సాయంత్రం కంపల్సరీ పాలు అండ్ దాంట్లోకి బ్రెడ్ అయినా బిస్కెట్స్ అయినా ఏదైనా కంపల్సరీ ఉండాల్సిందే.
5
పైకి అట్లా పాలు తాగింది అనుకోండి 6 లోపే రైస్ తింటదంట ఒకసారి, ఇంకా అందుకోసమే చలన్నం తిన్నదనమాట. ఇంకా వాళ్ళు కొంచెం ఏజ్డ్ కదా, డైజెషన్ కాదంట ఏమో మరి అమ్మమ్మ అసలు చలన్నం తినదంటే, ఇంకా అందుకోసం అన్నట్టుగా అమ్మమ్మ ఎప్పుడు తింటే అప్పుడు వేడివేడి అన్నం పెడుతున్నా. అమ్మమ్మకి పొగలెళ్ళి అన్నం తినడం ఇష్టం అట. చలన్నం కూడా వాళ్ళకి అంత ఈజీగా డైజెషన్ కాదు కదా, పిల్లలకైనా పెద్దోళ్ళకైనా కూడా మనకైనంత ఈజీగా వాళ్ళకి చలన్నం డైజెషన్ కాదు. ఇంకా అందుకోసమే అమ్మమ్మ కోసము మళ్ళీ మేము సపరేట్ వండుకోవడం ఎందుకు అన్నట్టుగా ముందే వండేస్తున్నా. యాక్చువల్లీ నేను చలన్నం తినను, కానీ ఇప్పుడు తినాల్సి వస్తుంది, ఎందుకంటే అమ్మమ్మ టైం వేరు మా టైం వేరు. అమ్మమ్మ మార్నింగ్ టిఫిన్ చేసినా సరే పొద్దున్నే లంచ్ తినేస్తుంది, 11:30 12 లోపు లంచ్ చేసేస్తుంది. మేమేమో 2 కావాలి, సో 11:30 వరకు లంచ్ తినేస్తుంది, 11 అవుతుంది, 11, 10:30 వరకు తినేస్తుంది. సో ఆ లోపే ఇంకా నేను రైస్ పెడుతున్నా కాబట్టి మేము తినేసరికి చల్లగా అయిపోతుంది.
మళ్ళా
మేము అప్పుడు వండుకోవచ్చు కదా అనేసి మీరు అనుకోవచ్చు, ఇంక ఎన్నిసార్లు వండాలన్నట్టుగా ఇంకా నేను ముందే వండేస్తాను. అమ్మమ్మకు వండినప్పుడే మేము వండేసుకుంటున్నాం. అమ్మమ్మ ఎప్పుడు తింటా అంటే ఇంక అప్పుడే రైస్ పెడుతున్నా. అమ్మమ్మకి బనానా కూడా ఉండాలి, తనకి తొందరగా అంటే వాళ్ళకి టీత్ మంచి గట్టిగా ఉండే కదా, గట్టి గట్టి నమలలేరు కదా, సో బనానాలు అయితే ఈజీగా డైజెషన్ అవుతుంది అని కంపల్సరీ బనానా పక్కన ఉంచుకుంటుంది. నైట్లు ఇట్లా అమ్మమ్మకి మేలుకు వచ్చినప్పుడు అట్లా తింటదట, ఆ హ్యాబిట్ ఉన్నదట. ఎందుకంటే వాళ్ళకి మనలాగా ఒక ఇప్పుడు 10కి మనం పడుకున్నాం అనుకోండి, మార్నింగ్ వరకు మనకు సోయి ఉండదు కదా. అమ్మమ్మకి అట్లా కాదనమాట. డే టైంలో వాళ్ళు చేసే పని ఏముండదు, ఊకే పడుకొని ఉంటారు కాబట్టి వాళ్ళకి నైట్లో నిద్ర రాకపోయేసరికి ఇంకేదో ఒకటి ఆకలి అవుతుంది కాబట్టి బనానాస్ తింటదంట. ఇంకా బనానాస్, ఇంకా అమ్మమ్మ కోసం మ్యాంగోస్, ఇంకా కొన్ని స్నాక్స్ ఇట్లా మా బావ అయితే బయట నుంచి అయితే తీసుకొని వచ్చిండు. పచ్చి శనక్కాయ అయితే నిన్న అమ్మ అయితే పక్కన అంటే నేను ఇద్దరం కలిసి అయితే చెరి కేజీ కేజీ అయితే తీసుకున్నాం ముల్లా. ఇంకా అదైతే ఇక్కడనైతే నేను ఉడకబెడుతున్నా. వాట్సాప్ ఇదైతే నెక్స్ట్ డే ఉల్లా అమ్మమ్మకి పెరుగు గిట్లా కావాలంటే ఇంకా షాప్కి వచ్చిన కంపల్సరీ అమ్మమ్మ పాలల్లో ఏదో ఒకటి వేసుకొని తింటది. బ్రెడ్ ఇంట్లో ఉంది కానీ పొద్దున్న బ్రెడ్ తింటది అంటే సాయంత్రం ఇంకా వేరే ఏమన్నా కావాలంటే రస్క్ తీసుకున్నా.
అమ్మ
అమ్మమ్మకు బేకరీ ఐటమ్స్ ఉంటాయి కదా, అవి చాలా ఇష్టము. బన్స్, స్వీట్ బన్స్ అవి ఉంటాయి కదా, అవి కూడా తీసుకున్నా. ఇంకా అమ్మమ్మ చాలా తక్కువ రైస్ తింటది.
అమ్మ
ఈవెన్ మన మహావాడు ఎంత తింటాడో అంతకంటే కొంచెం ఎక్కువ రైస్ తింటది కావచ్చు అంతే. కానీ కర్రీ లెవెల్ మాత్రం ఎక్కువ తింటది. And compulsory morning night compulsory పెరుగు ఉండాల్సిందే.
అమ్మమ్మ
అమ్మమ్మ తినేదే కరెక్ట్ పద్ధతి కదా నిజంగా. అగో మళ్ళీ మామిడికాయలా అంటే మరి నిన్న తీసుకొచ్చిన అయిపోయినాయి. అంటే మనిషికి ఒక్కరు తింటే ఎన్ని ఉంటాయి చెప్పండి. మళ్ళీ అమ్మమ్మకి ఫ్రూట్స్ ఎక్కువ ఇష్టం కాబట్టి గడికోటి గడికోటి తింటా ఉంటుంది అనమాట. అందుకే ఇంకా అయిపోతే మళ్ళీ ఈరోజు తీసుకొని వచ్చిండు. నా బిడ్డకు కూడా ఒకటి అర్థమైపోయింది, మా డాడీ మా మమ్మీ ఏమన్నా తీసుకొస్తే నాకు కాదు మా ఇంట్లో ఉన్న మా తాతమ్మకని అర్థమైపోయి తీసుకుపోయి అన్నీ మా అమ్మమ్మకే ఇస్తాంది. తనకు కూడా క్లారిటీగా అర్థమైపోయింది ఇంకా తన అమ్మమ్మ కోసమే మేము తీసుకొస్తానమని. జ్యూస్లకి మామిడి పండ్లు తినడం వల్ల తొందరగా అయిపోతానే, మళ్ళీ సీజన్ అయిపోతే దొరికే కాబట్టి ఇంకా తీసుకొచ్చుకుంటూనే ఉన్నాం.
ఈరోజు.
వీడియో అయితే ఇంతే ఉల్లా. సబ్స్క్రైబ్ ఫర్ మోర్ వీడియోస్. అంతే వీడియో. బై.